Hi friends, welcome to Srikanth Mototech. Friends, 2025 వస్తే ఖచ్చితంగా కూడా వెహికల్స్ కొనడం ఎక్కువ అవుతూ ఉంటుంది. కొంతమంది ఫైనాన్స్లో తీసుకుంటూ ఉంటారు, కొంతమంది డైరెక్ట్ పేమెంట్ కట్టి తీసుకుంటూ ఉంటారు. సో పేమెంట్ మోడ్స్ ఏవైతే ఉంటాయో వాటి గురించే మన వీడియో. ఫైనాన్స్లో తీసుకునే వాళ్ళకి ఒక క్లారిటీ ఇద్దామని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. తర్వాత నేను ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో, ఆన్లైన్లో కొనే వాళ్ళ గురించి కూడా కొన్ని చెప్తాను. దానివల్ల లాభమా నష్టం అనే దాని గురించి కూడా మాట్లాడతాను. సో అలాగే ఈ రిజిస్ట్రేషన్స్, అలాగే ఇన్సూరెన్స్లు, లైఫ్ ట్యాక్స్లు ఇలాంటివి ఉన్నాయి కదా, వీటి గురించి కూడా డిస్కస్ చేస్తాను. ఇవంతా పేమెంట్కి సంబంధించినటువంటి కాంటెంట్ అన్నమాట. బాగా నచ్చుతుంది మీకు. కొత్తగా కొనే వాళ్ళకైతే చాలా యూజ్ఫుల్ ఉంటుంది. వీడియో అక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ కొత్తగా చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేస్తే 1,00,000 మందికి వెళ్తుంది. సో మన ఛానల్ కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుందన్నమాట. బైక్ మ్యానుఫ్యాక్చరర్కి మనం కట్టే డబ్బుల్ని ఎక్స్షోరూమ్ ప్రైస్ అంటారు. ఈ ఎక్స్షోరూమ్ ప్రైస్ కాకుండా ఇంకా దీంట్లో 3 పార్ట్స్ ఉంటాయి. ఆర్టీఓ, అలాగే ఇన్సూరెన్స్, అలాగే మనకి రిజిస్ట్రేషన్. సో ఇవి కాకుండా షోరూమ్ హ్యాండ్లింగ్స్ అని కూడా ఉంటాయనుకోండి. సో ముందుగా ఆర్టీఓ గురించి మాట్లాడుకుందాం. ఇండియాలో ఉన్న స్టేట్ని బట్టి ట్యాక్స్ అనేది ఇంత పర్సంటేజ్ అని ఉంటుందన్నమాట. మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో వచ్చేసరికి 12% ట్యాక్స్ అయితే ఎక్స్షోరూమ్ ప్రైస్ మీద అయితే తీసుకుంటూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ 1,00,000 రూపాయల వెహికల్ ఉందనుకోండి, 12% అంటే 12,000 రూపాయలు మనకి ఆర్టీఓ ట్యాక్స్ రూపంలో ఒక పేమెంట్ అయితే ఉంటుంది. దీనికి మళ్ళీ ఇన్సూరెన్స్ వచ్చేసరికి 4,000 రూపాయల నుంచి 7,000 రూపాయలకి మధ్యలో ఉంటుంది. ఇది డిపెండ్స్ ఆన్ మనం తీసుకునే ఇన్సూరెన్స్ కంపెనీ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రకంగా ఛార్జ్ చేస్తుంది. సో మనకి యావరేజ్గా వచ్చేసరికి ఒక 6,000 7,000 అలా అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ మనం మాట్లాడుకున్నట్లయితే టెంపరీ అండ్ పర్మనెంట్ రిజిస్ట్రేషన్, ఇది 600 + 600 1,200 రూపీస్ అయితే ఉంటుంది. సో ఇప్పటికీ 1,00,000 రూపాయల వెహికల్కి 12,000 రూపాయలు ఆర్టీఓ, ఒక 7,000 రూపాయలు వచ్చేసరికి మనకి ఇన్సూరెన్స్, అప్పుడు 19,000 రూపాయలు. అండ్ మనకి ఒక 1,000 రూపాయలు యావరేజ్గా వేసుకుంటే రిజిస్ట్రేషన్ 20,000 రూపాయలు అన్నమాట. షోరూమ్ హ్యాండ్లింగ్స్ అని ఇంకా మనకి పీడిఐ ఛార్జెస్ అని మొత్తం కలిపి ఇంకొక 2,000 రూపాయలు వేసుకున్న 22,000. అంటే 1,00,000 రూపాయలు ఎక్స్ షోరూమ్ ప్రైస్ కలిగినటువంటి వెహికల్ మీ చేతిలోకి వచ్చేసరికి 22,000 రూపాయలు అయితే ఛార్జ్ అవుతుందన్నమాట ఎక్స్ట్రా వీటన్నిటికీ కలుపుకొని. అప్పుడు 1,22,000 రూపాయలు మీరు పే చేయాల్సి వస్తుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈ 1,22,000 రూపాయల ప్రైజ్లో మీరు ఫైనాన్స్ చేయించుకోవాలనుకున్నప్పుడు ఒక 30,000 రూపాయలు మీ దగ్గర ఉన్నాయి. సో ఈ 90,000 రూపాయలని బ్యాంక్ అయితే భరిస్తుందన్నమాట. ఈ 90,000 రూపాయలకి 16% నుంచి ఆల్మోస్ట్ 9% వరకు వడ్డీ రేట్లు అయితే ఉంటాయి. ఇది డిపెండ్స్ ఆన్ మీ సిబిల్ మీద కూడా బేస్ అయితే ఉంటుందన్నమాట. పర్ యావరేజ్గా 12%, 10% అలా అయితే మాత్రం వడ్డీ రేట్ అయితే ఉంటుందన్నమాట. సో 75 పైసా లైక్ 1 రూపీకి దగ్గరలో కూడా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో దీన్ని మనకి 2 సంవత్సరాలకి క్యాలిక్యులేట్ కనుక చేసినట్లయితే, నేను ఇప్పుడు క్యాలిక్యులేషన్ అంతా వివరంగా చెప్పలేను మీకు, ఫర్ ఎగ్జాంపుల్ యావరేజ్గా చెప్తున్నాను. సో ఈ 90,000 రూపాయలకి ఆన్ యావరేజ్ 30,000 రూపాయల దాకా మీరైతే మాత్రం వడ్డీ కట్టాల్సి వస్తుందన్నమాట. ఈ 30,000 రూపాయల్లో కంప్లీట్ వడ్డీ మాత్రమే ఉండదు. ఒక 21,000 వరకు అయితే, 21,000-22,000 వరకు అయితే తర్వాత వడ్డీ ఉంటుంది. మిగిలిన 8,000 రూపాయలను చూడండి. ఈ 30,000 రూపాయల్లో ఈ 8,000 రూపాయలనే మనకి పేపర్ డాక్యుమెంటేషన్ ఛార్జెస్ అంటారన్నమాట. సో ఇవి మీరు ఎంతకి చేయించుకున్న మాక్సిమం 8-7 వేల రూపాయలు డాక్యుమెంటేషన్ ఛార్జెస్ అయితే ఉంటాయి. సో అప్పుడు 1,22,000 రూపాయల వెహికల్ 30,000 రూపాయలు ఎక్స్ట్రా కలుపుకొని 1,50,000 రూపీస్ అయితే మీ మీద భారం పడుతుంది అనమాట. సో ఇప్పుడు దాంట్లో మీరు కట్టినటువంటి ఆ 30,000 రూపాయలు తీసేస్తే 1,20,000 రూపాయలు డివైడెడ్ బై 24 మంత్స్ వేస్తే, ఇప్పుడు నేను 24 మంత్స్కే చెప్పాను అనమాట ఫర్ ఎగ్జాంపుల్. సో ప్రాపర్గా అమౌంట్ చేతిలో లేనప్పుడు తప్పదన్నమాట మనకి. అంటే మనం చేసే వర్క్కి వచ్చే అమౌంట్ని ఈఎంఐ రూపంలో కట్టుకుంటూ ఈజీ ఇన్స్టాల్మెంట్లో కట్టుకునే పద్ధతి మనం చూస్ చేసుకోవాల్సి వస్తే ఇక మనకి అదే పర్ఫెక్ట్ అనిపిస్తుంది. ఒకవేళ మీ చేతిలో డబ్బులు ఉండి మీరు ఇన్వెస్ట్ చేయగలుగుతాను అనుకున్నట్లయితే వన్ టైం పేమెంట్స్ చాలా బెటర్ అనమాట. ఈ 30,000 రూపాయల ఖర్చు అనేది మీ మీద నుంచి అయితే వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు బైక్ కొనే ప్రాసెస్లో మూడో పాయింట్, ఈ వీటన్నిటికంటే ఇంకా చాలా మంచి పాయింట్ అన్నమాట ఇది. సో దీంట్లో క్రెడిట్ కార్డు ఉండాలి, అలాగే ఖచ్చితంగా కూడా మీరు స్పాట్ పేమెంట్ చేయగలగాలన్నమాట. సో ఫెస్టివల్ టైం దీనికి యాడ్ అయిందంటే నెక్స్ట్ లెవెల్ బైక్ పర్చేసింగ్ అయితే అవుతుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ 1,00,000 రూపాయల బైక్ మీద ఫ్లిప్కార్ట్, అమెజాన్ మంచి పండగ టైంలో మంచి సేల్స్ ఆఫర్ చేస్తూ ఉంటాయి. 10,000 రూపాయలు ఎక్స్షోరూమ్ ప్రైస్ మీద తగ్గించేసి 1,00,000 రూపాయల బైక్ని 90,000కే అమ్ముతుందన్నమాట. సో అక్కడ కనుక మీరు ఆ 90,000 రూపాయల డబ్బుల్ని సో మీరు కనుక క్రెడిట్ కార్డ్ త్రూ కనుక పేమెంట్ చేసేస్తే, అఫ్కోర్స్ క్రెడిట్ కార్డు ఉన్న వాళ్ళకి 10,000 రూపాయల ఆఫర్ అయితే ఉంటుందన్నమాట. సో మీరు కనుక ఆ పేమెంట్ 90,000 రూపాయలు అంటే 1,00,000 రూపాయలు, ఇందాక మనం మాట్లాడుకున్న 1,00,000 రూపాయల వెహికల్ని 10,000 రూపాయలు తీసేసి 90,000 రూపాయలు కనుక పేమెంట్ స్పాట్ పేమెంట్ ఆన్లైన్లో కట్టేస్తే మీకు నియర్ బై ఉన్నటువంటి ఏదైతే షోరూమ్స్ ఉంటాయి కదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హీరో షోరూమ్ తీసుకున్నాం, సో దాంట్లో ఒక వెహికల్ కొన్నాం. సో ఆ వెహికల్ మీకు దగ్గరలో ఎంత దగ్గరలో షోరూమ్ ఉంటే ఆ షోరూమ్కి మీరే ఆ ఆర్డర్ ఐడీస్ ఉంటాయి కదండి, మీరు బుక్ చేసినటువంటి ఆ ఫ్లిప్కార్ట్ ఆ ఇంటర్ఫేస్ ఉంటుంది కదా, తీసుకెళ్ళి చూపించాలంటే దాంట్లో ఒక ఆర్డర్ ఐడి ఉంటుంది. సో ఆర్డర్ ఐడిని వాళ్ళు క్లెయిమ్ చేసుకొని సో మా దగ్గరికి వచ్చాడు కస్టమర్, సో మేము ప్రాసెస్ చేస్తామని చెప్పి వాళ్ళైతే డీల్ చేస్తారన్నమాట. సో ఇప్పుడు మీకు 1,00,000 రూపాయల బైక్ని 10,000 రూపాయలు కార్డ్ ద్వారా పోవటం వల్ల, స్పాట్ పేమెంట్ పెట్టి పోవటం వల్ల ఆ 90,000 రూపాయలు ఏదైతే ఉన్నాయో ఆ 90,000 రూపాయలకి ఇందాక మనం మాట్లాడుకున్నాం చూడండి, ఆర్టీఓ, ఇన్సూరెన్స్, రిజిస్ట్రేషను ఇవన్నీ యాడ్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు 90,000 ప్లస్ ఇది ఒక 22,000 రూపాయలు, అప్పుడు మీకు 1,12,000 రూపాయలు. ఒక 2,000 రూపాయలు హ్యాండ్లింగ్ పీడిఐ ఛార్జెస్ తీసుకున్నట్లయితే 1,14,000 రూపాయలకే మీకు అదే వెహికల్ అయితే వస్తుందన్నమాట. ఈ ప్రాసెస్లో మీకు అంటే ఒక ఫైనాన్స్లో కొనే వ్యక్తికి, ఇలా ఆన్లైన్ త్రూ వెళ్ళిన వ్యక్తికి ఆల్మోస్ట్ ఆల్ 30,000 రూపాయల డిఫరెన్స్ అయితే ఉంటుంది. చాలా హ్యూజ్ డిఫరెన్స్ అన్నమాట. సో ఈ మూడు ప్రాసెస్లు అయితే ఉంటాయి. డైరెక్ట్గా పేమెంట్ చేసే వాళ్ళు అయితే మాత్రం, విత్ క్రెడిట్ కార్డు ఉన్న వాళ్ళు అయితే మాత్రం ఈ ప్రాసెస్లో వెళ్తే చాలా మంచి అప్రోచ్ అయితే అవుతుందన్నమాట. చాలా మంచిగా ఒక రూపాయి మిగుల్చుకున్న వాళ్ళు అయితే అవుతారు. సో జనవరి 1కి సేల్ ఉంటుంది జనరల్గా.
ఇన్ జనరల్ ఆ టైంలో ఫెస్టివల్ సేల్స్ నడుస్తాయి ఆన్లైన్లో. ఆ టైంలో బైక్ పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళు, ఈవెన్ అది ఎంత వెహికల్ అయినా సరే, మీ అమెజాన్, ఫ్లిప్కార్ట్లో ఆల్మోస్ట్ ఆల్ అన్ని కంపెనీలు అవైలబుల్ ఉంటాయి. ఎలక్ట్రికల్ వెహికల్స్ అయినా సరే మీకు అవైలబుల్గా ఉంటాయి. సో మీ దగ్గర క్రెడిట్ కార్డ్ యూజర్స్ అయితే, మీ దగ్గర క్రెడిట్ కార్డ్స్ ఉంటే ఈ త్రూ అయితే వెళ్ళండి. చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే మీకు లభిస్తాయి అన్నమాట. సో ఈ కంటెంట్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఆన్లైన్ త్రూ కావచ్చు, ఇలాంటి ప్రాసెస్లో ఇంకా ఈ వీడియోకి సంబంధించి ఇంకేదైనా డౌట్స్ ఉన్నా మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీలైనంత వరకు రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. బైక్ రిలేటెడ్ నాలెడ్జ్ మీకు అందిస్తూనే ఉంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ శ్రీకాంత్, సైనింగ్ ఆఫ్. Bye bye.